నేడు విశ్వనాయకుడైనటువంటి మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో మా కడప జిల్లా ధార్మిక సెల్ కన్వీనర్ అయినటువంటి భూమిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోశాల నందు గోమాతలకు అంతటికి గ్రాసం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెబుతున్నారో, గోర సంరక్షణ చేస్తేనే దేశం ఒక విధమైనటువంటి సుభిక్షంగా గోమాత అంటాము. కాబట్టి ఈ గోప్రేమికుడైనటువంటి నరేంద్ర మోదీ గారు ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ విధంగా పశుగ్రాసం ఏర్పాటు చేసేసి దాని ఆకలి తీర్చడం అనేది మేము గొప్ప వరంగా భావిస్తున్నాము. ఆయనకు జన్మదిన సందర్భంగా ఆయనకు ఆయురారోగ్యాలతో ఆయన అనేక బాధ్యతలు స్వీకరించేసి భారతదేశాన్ని అగ్రపథాన నడిపించాలని కోరుకుంటున్నాను. అంతేవిధంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఏదైతే నరేంద్ర మోడీ గారు గోవులను అత్యంత అమితంగా ప్రేమిస్తాడో, అదే ప్రొద్దుటూరు పట్టణంలో గోవధ ఎక్కువగా జరుగుతుంది. దీనిపైన కూడా మేము మా భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొంతవరకు కార్యక్రమాలు చేపట్టేసి ఇక్కడ గోవధ జరగకుండా మేము కూడా దీనిపై రాబో కాలంలో వివిధ రకాల కార్యక్రమాలు చేపట్టేసి గోవధ జరగకుండా మేము కూడా భారతీయ జనతా పార్టీ తరపున ఆయనకు మద్దతుగా నిలిచి గోవులను రక్షిస్తామని తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై. పక్కన పెట్టేది ఏం లేదు కదా.
భారత్ మాతాకి. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ప్రియతమ నాయకులు, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులోని బొల్లవరం గోశాల నందు ధార్మిక సెల్ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ ఆధ్వర్యంలో ఈరోజు గోమాతలకు గ్రాసాన్ని తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జంగిడి సుబ్బారెడ్డి గారు వారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు చెప్పినట్లు ప్రొద్దుటూరులో ఈరోజు రాత్రిపూట గోమాతలను, దూడలను ఒక ప్లాన్ ప్రకారం ఎత్తకపోవడం, వారం వారం ఇక్కడ ప్రొద్దుటూరులో గోవధ జరుగుతోంది. దీనిపైన మేము త్వరలో పోలీసు వారికి, డిఎస్పి వారికి, ఎస్పీ వారికి కూడా వినతి పత్రం అందజేస్తాం. రాబో రోజులలో గోవధ ఎక్కడ జరిగినా ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు. గోవధ జరగకుండా గోమాతలను కాపాడుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందువుకు ఉంది, ప్రతి ఒక్క భారతీయ పౌరునికి ఉంది. దీనిని మనం గ్రహించాలా. ఈరోజు మన ప్రియతమ నాయకులు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఒకవైపు ప్రపంచ దేశ నాయకుల దృష్టిలో పడి ఈరోజు ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారంటే, ఆయన గృహంలో, స్వగృహంలో కపిల గోవులను, చిన్న గోమాతలను, నెమళ్ళను, పావురాలను, ఈ రకంగా అనేకటువంటి మూగజీవాలను ఆయన స్వయంగా దానా పెట్టి ఆయన పోషిస్తున్నారు. అటువంటి గొప్ప మనసున్నటువంటి గొప్ప గో ప్రేమికుడు నరేంద్ర మోడీ గారు. అటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మేమంతా కూడా ఈరోజు కడప జిల్లాలో జంగిటి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా పనిచేయడం మా యొక్క భాగ్యంగా మేము భావిస్తున్నాం. రాబో రోజులలో గోమాతను రక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి
జై. జై గోమాత.
జై జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
ఈరోజు నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి అన్న మా గోశాలకు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి మన గోమాతలను మన అందరం కలిసి కాపాడవలసిందిగా మేము కోరుకుంటున్నాము. సాధ్యమైనంత వరకు మేము ఇప్పటికే చాలా వరకు కాపాడడం జరిగింది. మన ట్రావెల్స్లో పోయే వెహికల్ కూడా నిలబెట్టి పోలీస్ కంప్లైంట్ చేయడము ఇవన్నీ జరిగింది. కానీ ఇంకా మాకు ఇంకా అన్నగారి సపోర్ట్ ఇంకా కావాలని మేము కోరుకుంటున్నాము. జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత. ఆకలైతుంది.
మన జిల్లా అధ్యక్షుడు అన్న సుబ్బారెడ్డి అన్న మన గోశాలకు రావడము మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇంకా ఈ గోశాల కాకుండా మరి ఎక్కడ గోశాల ఉన్నా కూడా అన్నగారు సందర్శించాలని మేము కోరుకుంటున్నాం. జై గోమాత.
జై జై గోమాత.
भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోమాత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గోమాత. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.